నెల్లూరు నగరంలోని ఎనిమిదవ డివిజన్ ముకుందాపురం, ఆర్కే నగర్ తదితర ప్రాంతాలలో నగర శాసనసభ్యులు డాక్టర్ పి అనిల్ కుమార్ అధికారులతో కలిసి పర్యటించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని వెంటనే సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి నారాయణపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గత ప్రభుత్వంలో నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో నెల్లూరు నగర కార్పొరేషన్ నూట ఎనభైవ ర్యాంకులో ఉండిందని, మా ప్రభుత్వం వచ్చిన తరువాత అరవయవ ర్యాంకుకు తీసుకొచ్చామన్నారు. దీన్ని బట్టి నగర కార్పొరేషన్ను ఎవరు అభివృద్ధి చేశారో అర్థమవుతుందన్నారు. సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో భారతదేశంలోనే నెల్లూరు నగర కార్పొరేషన్కు మొదటి స్థానం వచ్చి పది కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ మా ప్రభుత్వంలోనే వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మొగళ్లపల్లి కామాక్షిదేవి, కిన్నెర ప్రేమ్కుమార్, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బహిరంగంగా ఛాలెంజ్ విసురుతూ ఉన్నా. నువ్వు ఐదు సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ భారతదేశంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ర్యాంకింగ్ ఎంత? నువ్వు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగర కార్పొరేషన్ ర్యాంకింగు ఈ భారతదేశంలో దాదాపు నూట ఎనభై. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మున్సిపల్ ర్యాంకింగ్ని అరవయో స్థానానికి భారతదేశంలో తీసుకొచ్చింది మేము కాదా? అంటే నువ్వు డెవలప్ చేసావా? నువ్వు నెల్లూరు నగరాన్ని శుద్ధంగా ఉంచావా? మేము ఉంచామా? సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో భారతదేశంలోనే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మొదటి స్థానంలో వచ్చి పది కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ గెలుచుకున్న నెల్లూరు నగర కార్పొరేషన్ కంట్రీలోనే ఫస్ట్ ప్లేస్ వచ్చిన municipal corporation ten crore prize money గెలుచుకుంది మేము కాదా? ఇప్పుడున్న ప్రభుత్వంలో కాదా? నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా? మేము ఉన్నప్పుడు జరిగిందే? కాబట్టి నోరుంది కదా అని లాస్ట్ గతంలో ఎన్నికలు ఆరు నెలల ముందు హడావిడిగా ఉన్న రోడ్లను తవ్వేసి రోడ్లు వేసేసి దాన్ని అభివృద్ధి అని చెప్పుకుంటే ఆ రోడ్లు కూడా కృంగిపోతే యాడికాడికి లోపలికి వెళ్ళిపోతే ఆ రోడ్లు కరెక్షన్ చేసుకునే దానికి అంతగా అంత ఖర్చు అవుతూ ఉంది. ఇది వాస్తవం కాదా? దీనికి కూడా కావాలి అంటే ఉదాహరణకి నువ్వు వేసిన రోడ్లు కొన్ని చెప్తాం. రాయపాలెంలో వేసావు, ఎడే రెండు సంవత్సరాలు ఎన్నిసార్లు కృంగింది ఆ రోడ్డు? ఆదిత్యనగర్లో ఎవరైతే మీరు చెప్పుకుంటున్న ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడో ఆ రోడ్డుని మూడు సార్లు వేసారు మీరున్నప్పుడే కాదా? ఇవన్నీ ఏమన్నా అంటే పిల్లల భవిష్యత్తు. నలభై సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ నడుపుతున్నావు, సంవత్సరానికి నాలుగు లక్షల మంది పిల్లల దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. ఆ ఒలింపియాడ్ అని ఐఐటి అని గుంజుతో మధ్యతరగతి కుటుంబాల దగ్గర నుంచి దాదాపు కొన్ని లక్షల మందికి దగ్గర వసూలు చేస్తుంటావు. ఈ నలభై సంవత్సరాల్లో పది మందిని చదివిచ్చావా అంట. మనకు వయసు డెబ్బై, ఇంక నుంచి నలభై సంవత్సరాలు సేవాగుణం లేని వ్యక్తివి ఈరోజు ఎన్నికలకు రెండు నెలల ముందు మాత్రమే నేను సేవ చేసేస్తా, నేను సాయం చేస్తా, నాకు నన్ను చూసుకోండి, డెబ్బై తర్వాత ఇంక నిన్ను చూసుకునే దానికి ఏముంటుంది? ఇప్పుడే నీకు అన్ని రకాల ప్రాబ్లమ్స్తో హాస్పిటల్ తిరుగుతూ జనాలు కనిపించట్లా, ఈ రెండు నెలల తర్వాత ఎట్టి పరిస్థితిలో కనిపించవు. నీ పరిస్థితి ఏంటో నాకు చెప్పదా. ఆఖరికి మీ పాపకి ఉన్న పెరికేసి ఏది ఆ ఇన్ఛార్జీలు నువ్వు తిరగకపోతే నేను ఇన్ఛార్జిని, ఆఖరికి నీ పిల్లల్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు. ఇదని అనుకుంటున్నారు నారాయణ కాలేజీలో. ఆఖరికి మీ పాప తిరగనంటే కూడా బలవంతంగా నువ్వు తిరగతావా లేదా, తిరగకపోతే నీకు బాధ్యతలు తీసేస్తా అంటే నీకు నీకు పాప లేదు, కొడుకు లేడు, నీకు కనీసం మమకారాలు ఏమీ లేని వ్యక్తివి నువ్వు. నేను కాదు చెప్పేది, నీకు నీ కాలేజీలో అడిగినా చెప్తారు. కాబట్టి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఒక్కొక్క ఇంట్లో ఐదు నిమిషాలు కూర్చుని నాకు సాయం చేయండి నేను చేస్తాను. తర్వాత మీకు మనిషి ముఖం కూడా కనిపించడమ్మా. కోవిడ్ అప్పుడు కానీ ఏమన్నా అంటే ఏమన్నాడు, నారాయణ కాలేజ్ నువ్వు ఇచ్చావా, నువ్వు ఇలా నేను మంత్రిగా ఉండి మెడ మీద కత్తి పెట్టి ఈకపోతే మీరు కావాలి అంటే సాక్ష్యాలు ఉన్నాయి, ప్రెస్లో ప్రెస్ మీట్లో పిలిపించి కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నా కూడా సగం స్టాఫ్ని ఇలా మీరు ఆఖరికి కొంతమంది స్టాఫ్ని మీ మెడికల్ కాలేజ్లో గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించమన్నా కూడా పంపిన వ్యక్తులు మీరు. ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. కోవిడ్లో మీరు హాస్పిటల్ ఈకపోతే గవర్నమెంట్ బలవంతంగా తీసుకోవాల్సి వచ్చింది. నువ్వు మాటలు చెప్తే ఎట్లా? నీ జన్మలో పది మందికి సాయం చేసిన గుణం లేదు. ఏమన్నా అంటే టాటాలు బిర్లాలతో పోలుస్తున్నారు మీ కార్యకర్తలు. సరే, టాటాలు బిర్లాలు కామన్ పబ్లిక్కి కనిపించరు, అదేవిధంగా మీరు కూడా అనుకుంటున్నారా? కాబట్టి ఈ నాలుగు రోజుల్లో కాలువల గట్ల మీద కాలువల గట్ల మీద ఇల్లు తీసేస్తా అన్న వ్యక్తివి నువ్వు, మార్కింగ్ వేసిన వ్యక్తివి నువ్వు. ఈరోజు అదే కాలువ గట్ల మీదకి వెళ్ళి ఆడికెళ్ళి నేను సాయం చేస్తా, నేను ఇది చేస్తా నమ్మారంటే నిలువున ముంచుతారమ్మా. ఆలోచన చేసుకోండి. ఈరోజు మంచిగా వస్తాడు, నాలుగు మాటలు చెప్తాడు. ఈరోజు కూడా అడుగుతా ఉన్నా, వాళ్ళ కార్యకర్తలకు కూడా సాయం చేయలేని వ్యక్తి, వాళ్ళ కార్యకర్తలలో కష్టం వస్తే కూడా కనీసం నిలబడని వ్యక్తి, కనీసం వాళ్ళ కార్యకర్తల పేర్లు తెలియని వ్యక్తి ఈరోజు మీ ముందుకు వచ్చి మోసం చేసేదానికి కేవలం రకరకాల విన్యాసాలు. ఏప్రిల్ నెలాఖరు తర్వాత మీకు కనిపించే పనే లేదు, మీరు పట్టుకునే పనే లేదు. ఆఖరికి కార్యకర్తలను కూడా ఏ విధంగా కాన్ఫరెన్స్లో దోషంలు వస్తున్నాయో అందరికీ చూస్తూ ఉన్నాం, వింటూనే ఉన్నా నేను కూడా. ఇక్కడ ఆలోచన చేయండి, రకరకాలు చెప్తాడు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, డెవలప్మెంట్ అంటున్నావు కదా, డెవలప్మెంట్ మీద నేను చర్చకు సిద్ధమే. స్కూల్స్, పార్క్స్, హాస్పిటల్స్, ఆఖరికి రోడ్ల విషయంలో కూడా నువ్వు ఎంత రోడ్లు వేసావు, నేను ఎన్ని రోడ్లు వేసినా.
నీ హయాంలో ఎన్ని రోడ్స్ జరిగినాయి, నా హయాంలో ఎన్ని రోడ్స్ జరిగినాయి, శాశ్వత నిర్మాణాలు నీ దాంట్లో ఎన్ని జరిగినాయి, నా దాంట్లో ఎన్ని జరిగినాయి, నువ్వు కరెంటు సబ్స్టేషన్స్ ఎన్ని తీసుకొచ్చినావు, నేను వచ్చిన తర్వాత రెండు సబ్స్టేషన్స్ కట్టావు, ఎనిమిది సబ్స్టేషన్స్ తీసుకొచ్చిన, one thirty three K V substation అరవై కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేస్తా ఉన్నాం. నగరానికి సంబంధించి శాశ్వతమైన పర్మనెంట్ తెచ్చాం తప్ప ఎన్నికలప్పుడు హడావిడిగా చేసేసి దాని డెవలప్మెంట్ ఏదో నెల్లూరు నగరంలో ముందు రోడ్లే లేనట్టు నువ్వు తవ్వేసిన రోడ్లు వేసాడు తప్ప లేదని చెప్పి ఆలోచన చేయండి మాత్రం జరుగుతుంది.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.